పవర్ కావాలి అంటే 974 కిలోమీటర్ల తీర ప్రాంతం మనది. ఒకటి కాదు, రెండు కాదు. అగ్నికుల క్షత్రియులు, వాడబలిజ, బెస్త, మత్స్యకారులు, ఎన్ని ఉపకులాలు ఉన్నాయి. వారందరికీ అండగా నిలబడాలంటే జట్టీలు కావాలి. కేవలం నీలి విప్లవం అంటే సముద్ర ప్రాంతంలో ఉండే మత్స్య సంపదకి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మనకి జాతీయ నాయకులు ప్రధానమంత్రి గారు చాలా అద్భుతంగా ఆలోచిస్తున్నారు. వెళ్ళి శాటిలైట్ని వాడి, డ్రోన్ టెక్నాలజీ వాడి వేటల్లో ఎక్కడైతే మత్స్య సంపద ఉంటుందో అక్కడికి వెళ్ళి వేటాడేలాగా, మత్స్యకారులకు అండగా ఉండేలాగా మన రాష్ట్రం, మన కూటమి ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. మత్స్యకారుల కోసం జనసేన పోరాటం చేసి GO 217ని అడ్డంగా చించేసింది. దాదాపు 58 లక్షల మంది మత్స్యకారులకి ఇబ్బంది కలిగేదాన్ని మేము అండగా ఉన్నాం. అలాగే మత్స్యకారులకి విరామ దినంలో 20,000 రూపాయలు మనం ప్రకటించాం. దివిసీమ ఉప్పెన తర్వాత ఉప్పు నీరు చొచ్చుకొని వచ్చింది. దాదాపు మనకి 50 గ్రామాలకి తాగునీరు కావాలి. ఎవరు అడిగేవాళ్ళు లేరు, అడిగినా కానీ చేసేవాళ్ళు లేరు. నేను మీకు మాటిస్తున్నాను, మండలి బుద్ధప్రసాద్ ఉన్నారు, ఆయన మాట ఎంత స్వచ్ఛమైన తెలుగు ఉంటుందంటే, ఆయనకి నాకు పరిచయం రాజకీయానికంటే కూడా మా ఇద్దరికి మాతృభాష పిచ్చి, మా ఇద్దరికి తెలుగు పిచ్చి, మా ఇద్దరికి మాతృభాషని నెత్తిపైన పెట్టుకొని ఊరేగిస్తాం, మాతృభాషని గుండెల్లో పెట్టుకుంటాం, మాతృభాషని వ్యాప్తి చేయాలని ఆలోచించే వాళ్ళం. అలాంటి ఒక బలమైన నాయకుడు జనసేన తరఫున పోటీ చేస్తున్నందుకు వారికి ముందస్తుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాంటి ఒక మహానాయకుడిని, హుందా కలిగిన నాయకుడిని ఈ రోజున జనసేన అవనిగడ్డ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నందుకు గాజు గ్లాసు గుర్తు మీద మాటల్లో చూడటానికి సౌమ్యుడు, మాట సౌమ్యం కానీ భావం పదునైంది. గాజు గ్లాసు పగిలితే ఎంత పదునెక్కుద్దో ఆయన భావం అంత పదునైనది. కట్ చేస్తే కట్ అయినట్టు కూడా తెలియదు ఆయన భావం. మెత్తగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, కానీ కింద రక్తాలు ప్రవహిస్తూ ఉంటాయి ఆయన మాట్లాడుతూ ఉంటే. అంత బలమైన భావజాలం అయింది. వారు మన తరపున పోటీ చేస్తున్నారు. వారికి మనకి ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను, కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది. జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం. దానికి ఇంక వేరే తిరుగులేదు. ఒకటే లెక్క, ఈ రోజున ఎన్ని సీట్ల మెజారిటీతో మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం అన్నదే తప్ప, కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది. అది ఎన్ని సీట్ల మెజారిటీ ఒకటే లెక్క, అదొకటే తేలాల్సింది. మేము కోరుకుంటుంది భారీ మెజారిటీ ఇవ్వండి, కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది, భారీ మెజారిటీ ఇవ్వండి. మేము మీకోసం మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూటమి ప్రభుత్వం రాగానే విడుదల చేస్తాం.
మనకి ఎమ్మెల్యే గారు ఉన్నారు, సింహాద్రి రమేష్ బాబు గారు. ఆయన ఏమన్నారు? ఏటి మొగ మొదలు ఎదురుమొండి బ్రిడ్జి మీద నడుచుకొని వచ్చే ఎన్నికల్లో ఓటు అడుగుతానని చెప్పారు. అన్నారా లేదా? ఏటి మొగ ఎదురుమొండి బ్రిడ్జ్ చేసి మరి ఓట్లు అడుగుతాను నడుచుకుంటాను. బ్రిడ్జి శాంక్షన్ అయిపోయింది, నిర్మాణం అన్నారు. ఈరోజు మళ్ళీ ఓటు అడిగేందుకు రెడీ అయ్యారు, కానీ బ్రిడ్జి మాత్రం రాదు. బంగాళాఖాతంలో చిన్నపాటి అల్పపీడనం అంటే కూర్చొని మన గుండెల్లో గుబులు పుడతా ఉంది. బంగాళాఖాతానికి ఆనుకుని ఉండే ఈ ప్రాంతంలో వర్షాలు ఎక్కువ. అదే సమయంలో కృష్ణా డెల్టాకి ఆయువు పట్టు కూడా అవనిగడ్డ ప్రాంతం. ఆయుకట్టు చివరి భూములు రైతులు నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. భారీ వర్షాలు కురిస్తే చాలు మరుగునీటి సముద్రంలో కలిసి ప్రధాన డ్రైన్లైన రక్తకోడు, లింగన కోడులు పూడిపోతాయి. అటు కోడూరు, నాగాయలంక మండలాల్లో నిర్మించిన అవుట్ఫ్లో ఈ సూయేజ్ లాకులు కూడా పనిచేయట్లా, అంటే కనీసం మెయింటెనెన్స్ కూడా చేయట్లా. మరి మన దగ్గర నుంచి ట్యాక్స్ ఎందుకు కలెక్ట్ చేస్తున్నట్టు? మన దగ్గర నుంచి చెత్త ట్యాక్స్ కూడా కలెక్ట్ చేస్తుంది ప్రభుత్వం. కానీ మన లాకులు పూర్తి చేయరు, డ్రైనేజీలు సరిగ్గా మెయింటైన్ చేయరు. దేనికి ట్యాక్సులు కట్టాలి వీళ్ళకి? వీళ్ళు మాట వినరు, ఇతను అడిగితే దాడులు చేస్తారు, బూతులు తిడతారు. వీళ్ళు చేసింది ఒకటే 5 సంవత్సరాల్లో నోట్లోంచి బూతులు, రోడ్లో గోతులు తప్ప ఇంకా ప్రభుత్వాన్ని సరిగ్గా ఇంకేం చేయలేరు, ట్యాక్సులు వేయడాలు తప్ప.
అరే ఆడెవడరా? ఆ సౌండ్ కూడా
ఆక్వా సాగు దివిసీమ ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. దాంతోపాటు కృష్ణానది పరివాహక ప్రాంతం కావడంతో ఇక్కడే దొరికే మత్స్య సంపదకి ఒక ప్రత్యేకమైన డిమాండ్ ఉంది. చాలా ఎక్స్క్లూజివ్గా మనకి ఇక్కడ మెరైన్ సంపద ఉంది, మత్స్య సంపద ఉంది. దీనిని కనుక ఒక సరైన మార్కెటింగ్ ఫెసిలిటీస్ మనకు కావాల్సిన కోల్డ్ స్టోరేజ్లు కానీ కోడూరు, నాగాయలంక మండలాల్లో వేల ఎకరాల్లో ఆక్వా సాగుతూ ఉంది. దీనికి కావాల్సిన కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ కావాలి. కానీ పంట ఎవరైతే కష్టపడతారో, మాట్లాడితే క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడతారు జగన్. ఎవరైతే పంట కష్టపడి పండిస్తున్నారో దళారుల చేతుల్లోకి వెళ్ళిపోతా ఉంది. ఆ దళారీ వ్యవస్థని కూర్చొని నియంత్రణ చేసి ఎవరైతే కష్టపడతారో వాళ్ళకే, ఆ శ్రామిక వర్గానికే ఆ లాభం వచ్చే విధంగా కూటమి ప్రభుత్వం మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో, కొనకళ్ళ నారాయణ గారి సహకారంతో, మనకి బాలశౌరి గారి నాయకత్వంతో మనందరం శ్రామిక వర్గానికి మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మీరు మాట్లాడుతూ ఉన్నారు, మన కూటమి వస్తే అణగారిన వర్గాల మీద దాడులు జరుగుతాయని చెప్తా ఉన్నారంట.
ఆవిడ క్యాన్ ఎత్తేస్తాడు.
నాకు మండలి బుద్ధప్రసాద్ గారు చెప్తా ఉన్నారు.
ఆ ఎండ మీద తలకాయ.
మీరు చెప్పండి, అమర్నాథ్ గౌడ్ మీద దాడి జరిగితే ఎవరు మాట్లాడారు?
అది
ఎవరు గొంతు తిప్పారు? ఎవరు కడుపు ఎవరి కడుపు కాలింది? ఎవరి గుండెలో మంటలో రేగినాయి?
అటు వెళ్తే ఇటు వస్తారు, అటు వెళ్తే ఇటు వస్తారండి బాబు.
ఒక దళిత డ్రైవర్ని చంపేస్తే ఎవరు చంపింది?
వాళ్ళంతే అబ్బా.
వైసీపీ ఎమ్మెల్సీ చంపి ఎంత ధిక్కారం, ఎంత ధైర్యం.